ఓం అన్నపూర్ణాయే నమః. వేసవికాలం ఉదయం బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపరేషన్ అయ్యేసరికి తొమ్మిది దాటుతుంది. ఆ టైంలో గంటలు గంటలు ఎండలో కూర్చుని చెమటలు కార్చుకుంటూ వడియాలు పెట్టడం అంటే నరకమే. మరి ఇలా కష్టపడకుండా కాస్త తెలివిగా మిట్ట మధ్యాహ్నం కూడా హాయిగా వడియాలు ఎలా పెట్టుకోవచ్చో చూద్దాం. ఈ వీడియోలో హెల్దీగా బార్లీ వడియాల తయారీ చూపిస్తున్నాను. ఇవి మినప వడియాలు, గుమ్మడి వడియాల లాగా కాస్త కలర్ డార్క్గా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా కమ్మగా సూపర్గా ఉంటాయి. మరి వీటి తయారీ కోసం ముందుగా ఒక గిన్నెలో రెండు టీ స్పూన్ల వరకు బార్లీ పిండి తీసుకోవాలి. బార్లీ గింజలని వీలైనంత మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకుని వాడుకోవచ్చు. ఇందులో హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసుకుని ఉండలు కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు మరిగించుకోవాలి. మనం ఇంట్లో ఎలా అయితే బార్లీ వాటర్ prepare చేసుకుంటామో సేమ్ అలానే బార్లీ జావలాగా తయారు చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. బార్లీ పిండి మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. సన్నగా రవ్వ లాంటి టెక్స్చర్ ఉన్నా కూడా ఈ వడియాలకి వాడుకోవచ్చు. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బార్లీ నీళ్ళని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బార్లీ వాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత కాస్త చిక్కబడి థిక్ పేస్ట్లా అవుతుంది. అలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు పచ్చిమిర్చి, ఒక కప్పు వరకు ఉడికించుకున్న అన్నం చల్లార్చుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ తినే సోడా, బేకింగ్ సోడా వేసుకుని ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లారిన బార్లీ నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇంకా సపరేట్గా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ బార్లీ నీళ్ళతోనే మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా ఉంటే వడియాలు పెట్టుకోవటం ఈజీగా ఉంటుంది. ఈ వడియాలు మనం డైరెక్ట్గా ఎండలో పెట్టుకోకుండా ఇంట్లోనే హాయిగా ఫ్యాన్ కింద కూర్చుని టీవీ చూస్తూనో పాటలు వింటూనో మనకి కుదిరిన టైంలో పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ డైనింగ్ టేబుల్ పైన ఒక ప్లాస్టిక్ షీట్ వేసుకుని దానిపైన వడియాలు పెడుతున్నాను. ఈ పిండి పూర్తిగా చల్లారిపోయిందే కాబట్టి ప్లాస్టిక్ షీట్ పర్వాలేదండి. ఇష్టం లేని వాళ్ళు కాటన్ క్లాత్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ పిండి ఆల్రెడీ చల్లారిపోయిందే కాబట్టి త్వర త్వరగా పెట్టాలని లేదంటే ఇంకా చిక్కబడుతుందన్న భయం కూడా లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పిండినంతటిని నెమ్మదిగా మనకి నచ్చిన సైజులో వడియాలా పెట్టుకోవాలి. ఈ వడియాలు నేను మధ్యాహ్నం అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్ పన్నెండింటికి పెడుతున్నాను. పెట్టిన తర్వాత సాయంత్రం ఆరింటి వరకు సిక్స్ ఓ క్లాక్ వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటున్నాను. ఆరింటి వరకు ఆరబెట్టుకున్న తర్వాత వడియాల పైన ఒక లేయర్ అంతా అప్పటికే ఎండిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా ఫ్యాన్ కూడా అవసరం లేదు. సో కంపల్సరీగా వీటిని కనీసం ఆరు నుండి ఎనిమిది గంటల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి.
మరుసటి రోజు ఉదయం నెక్స్ట్ డే మార్నింగ్ ఎనిమిదింటికి చూపిస్తున్నాను చూడండి. ఇవి అప్పటికే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ బాగా ఎండిపోయాయి. కవర్ నుండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో చూసారు కదా. ఈ మెథడ్ ఫాలో అవ్వటం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి. బయట ఎండలో పెట్టుకోవడం వల్ల వీటిపైన డస్ట్ పడుతుందేమో అన్న ఆలోచన ఉంటుంది కదా. సో ఇలా ఇంట్లోనే కాస్త డ్రై అయిపోయిన తర్వాత ఎండలో పెట్టుకోవడం వల్ల ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇలా కవర్ నుండి వడియాలన్నిటినీ తీసుకుని ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ లేదా ఏదైనా క్లాత్ పైన వేసుకుని రెండు రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. సమ్మర్లో అయితే రెండు రోజులు సరిపోతుందండి, లేదంటే పూర్తిగా ఆరేంత వరకు చూసుకుని ఆరబెట్టుకోవాలి. నేను ఇక్కడ కాస్త హెల్దీగా barley vadiyalu పెట్టాను, కానీ ఇదే మెథడ్ ఫాలో అవుతూ ఏ వడియాలైనా పెట్టుకోవచ్చండి. రెండు రోజుల పాటు వడియాలన్నీ బాగా ఎండిన తర్వాత చూడండి, just two teaspoons barley ఇంకా ఒక కప్పు అన్నంతో ముప్పై వడియాల వరకు వచ్చాయి. ఇలా చక్కగా ఎండిపోయిన ఈ వడియాలని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పైనే వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. కడాయిలో ఈ vadiyalu ఫ్రై చేయడానికి వీలుగా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఈ వడియాలను రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఈ వడియాలను కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని రెండు మూడు రోజుల పాటు వాడుకోవచ్చు. చక్కగా పొంగి ఎంత లైట్ అండ్ క్రిస్పీగా ఉన్నాయో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. రైస్లోకి కర్రీ, పప్పు లేదా సాంబార్ ఇలా ఏదైనా సరే ఈ వడియంతో ట్రై చేసి చూడండి, భలే కమ్మగా అనిపిస్తుంది. మరి ఈ హెల్దీ barley వడియాలని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.